హాయ్ గాయ్స్,
మేము ఎలా రెడీ అయిపోయాం చూశారు కదా.
ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయిందంట.
మేము త్వరగా వెళ్ళాలి, వెళ్తున్నాం చూడండి.
ఏ ఆగండి ఆగండి, నేను కూడా వస్తున్నా. హాయ్ గైస్, నేను డోరమాన్ని.
రైట్
తాత ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి, లెఫ్ట్గా వెళ్ళి రైట్ తీసుకోవాలి.
లైట్
అంత తర్వాత అంత తర్వాత
తర్వాత చెప్పు. స్ట్రైట్గా వెళ్ళాలి గైస్, మెయిన్ రూట్లోనే వీళ్ళ స్కూల్ ఉంటుంది. మీ స్కూల్ పేరేంటో చెప్పు.
Mother Teresa English medium school.
Guys సిగ్గుని guys, సిగ్గులే గైస్ మనది. అక్కడికి
సెలబ్రేషన్ జరుగుతున్నాయి.
ఆపండి డాడీ,
ఆపండి, ఆపు డాడీ, ఆపు ఆపు.
ఆపు ఆపు.
అగో గైస్,
అగ్గోని గైస్ మాది.
ఫోర్త్ క్లాస్ అక్కడ డాన్స్ వేస్తున్నారు.
మేము థర్డ్ క్లాస్ గైస్, మేము వాళ్ళేమో ఫోర్త్ క్లాస్ అక్కలు.
మంచి కృష్ణుని సాంగే పెట్టారు గైస్. సాంగ్ చాలా బాగుంది. వాళ్ళు మంచిగా ఆ సాంగ్కి తగ్గట్టు స్టెప్స్ వేస్తున్నారు. కానీ వీడియోలో మూవీ మ్యూజిక్ యూజ్ చేయకూడదని చెప్పి మేము మ్యూట్ చేసాము.
కార్తికేయ మూవీలో కృష్ణ పాట ఇస్తారు కదా, అదే చేశాను నేను కూడా. ఇగో శ్రీనివాస్ కూడా ఇక్కడే ఉన్నారు.
గైస్
ఇగో మనం తిరుగుతున్నాం.
నిత్యం మా చెల్లి కూడా ఉన్నారు. మనం తిరుగుతున్నాం. అగ్గోని గైస్,
అదిగోండి గైస్,
ఈ డ్యాన్స్ తర్వాత ఉట్టిని బ్రేక్ చేయాలి.
అందరి కృష్ణుల్లో ఈ చిన్ని కృష్ణుడే చాలా చిన్నవాడు, చాలా క్యూట్గా ఉన్నాడు కదా గైస్. ఇక్కడ చాలా మంది gopikalu కృష్ణుళ్ళు అసెంబుల్ అయ్యారు. అందరూ చాలా బాగా రెడీ అయ్యారు, చాలా క్యూట్గా ఉన్నారు కదా.
మేము ఫోటో దిగుతుంటే రిద్ది కృష్ణ అవుతున్నారు చూడండి గైస్. చాలా క్యూట్గా ఉన్నాయి కదా.
ఇప్పుడు ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ జరగబోతుంది గైస్. ఆ ఉట్టిని టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ప్రిపేర్ చేశారంట.
నీకెలా తెలుస్తుంది డోరేమాన్?
ఈ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు మీ టీచర్స్ చెప్పారా? చాలా బాగా ఉట్టిని సెట్ చేశారు.
డోరేమాన్ వయసు అమ్మాయిలాగా ఉంది గైస్.
కృష్ణులందరూ వన్ బై వన్ వచ్చి ఉట్టి కొట్టడానికి ట్రై చేస్తున్నారు. ఒక సైడ్ ఏమో gopikalu ఉట్టిని లాగుతున్నారు, ఉట్టిని కొట్టనీయకుండా ట్రై చేస్తున్నారు. ఇంకొక సైడ్ ఏమో gopikalu వాటర్ చల్లుతున్నారు వాళ్ళని డీవియేట్ చేయడానికి. ఫైనల్గా ఉట్టిని ఎవరు కొట్టారో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఉట్టిని బ్రేక్ చేయడానికి ఇప్పుడు గోపిక వచ్చింది.
ఫైనల్గా గోపిక ఎత్తుని బ్రేక్ చేయండి.
మేడమ్స్ ఏమో పూర్తిగా నువ్వు పగల కొట్టకు, ఇంకా బ్యాక్ చాలా మంది కొట్టడానికి ట్రై చేయాలి అన్నారు.
నాకు అన్నట్లే అని అన్నలు హెల్ప్ చేశాడు.
అమ్మయ్య, ఆషి కూడా ఫైనల్గా ఉట్టిని పగలగొట్టాడు. వీళ్ళు సెవెంత్ క్లాస్ స్టూడెంట్స్ అంట, వీళ్ళు మంచిగా హెల్ప్ చేస్తున్నారు.
Thanks అన్నాడు మాకు హెల్ప్ చేసేందుకు.
ఫైనల్గా కృష్ణాష్టమి వేడుకలు అయిపోయినాయి గైస్.
ఇద్దరు కలర్ వాటర్తో తడిచారు. అషి డల్గా ఉన్నాడు, చాలా ఫీల్ అవుతున్నాడు. flute ఎక్స్చేంజ్ అయిందంట. నాకు నా ఫ్లూటే కావాలి, వేరే వాళ్ళ flute నాకు వద్దని చెప్పి వాడు ఫీల్ అవుతున్నాడు. వెతుకుతున్నాడు అది ఎక్కడ పడిందా అని చెప్పి, అయినా అది కనిపించలేదు. అంశు కూడా డల్గా ఉన్నాడు అషి flute పోయిందని. ఓకేరా పోతే పోయింది లేరా రారా అంటే లేదు నాది నాకే కావాలని చెప్తున్నాడు. చివరికి కాంప్రమైజ్ అయ్యి ఇంక ఇంటికి వెళ్తున్నారు.
ఆరిఫ్ స్టార్ట్ చేసి మళ్ళీ రెండు లేట్ అవుతుంది.
వాళ్ళ నాన్నగారికి చెప్తున్నాడు స్టిక్కి ప్లాస్టిక్ కవర్ చుట్టారు, అది flute కాదు అని చెప్పి. వాళ్ళ నానేమో ఓకే పోతే పోయిందిలే నేను ఇంకొకటి కొనిస్తాను అని చెప్తున్నారు. సరే అని కాంప్రమైజ్ అయ్యాడు. ఇంతే గైస్, కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ మా స్కూల్లో అయిపోయాయి. Bye guys.